khan properties వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి హండ్రెడ్ పర్సెంట్ క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, T V cabinet.
Hi friends, welcome to Khan properties. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుండే ప్రాపర్టీ ఒక రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి వేదాయపాలెం లిమిట్స్, వేదాయపాలెం సరౌండింగ్లో మెయిన్ రోడ్కి దగ్గరగా ఉండేటువంటి ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీ వచ్చేసి కింద సింగిల్ బెడ్రూమ్, పైన సింగిల్ బెడ్రూమ్, దానిపైన సింగిల్ బెడ్రూమ్, ఆ పైన కూడా సగం కట్టి ఆపేస్తున్నారు. టోటల్గా ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ప్రజెంట్ అయితే మూడు ఫ్లోర్లు ఉంది. ఇది ఉత్తరం వాకిలి ప్రాపర్టీ అండి. దీనికి ఎటువంటి వీధి పోటు కానీ అలాంటిది అయితే కాదండి. మంచి ప్రాపర్టీ, మెయిన్ రోడ్డుకు కూడా దగ్గరగా ఉండేటువంటి ప్రాపర్టీ అన్నమాట. వేదాయపాలెం సరౌండింగ్లో ఎక్కడైనా ఉండొచ్చండి ప్రాపర్టీ. వేదాయపాలెం ఉండొచ్చు, జ్యోతినగర్ ఉండొచ్చు, ఆ పక్కన ఎక్కడైనా ఉండొచ్చు, అయ్యప్ప గుడి కూడా ఉండొచ్చు. వేదాయపాలెం లిమిట్స్లో మెయిన్ రోడ్డుకి దగ్గరగా బాడుగులు వచ్చే ప్రాపర్టీ అండి. దీని మార్కెట్ వాల్యూ చూసుకుంటే చాలా ఎక్కువనే ఉంటుంది. కానీ కస్టమర్ దీన్ని మనకి నలభై రెండు లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. బాడుగులు కూడా వస్తూ ఉన్నాయి, ఖాళీగా అయితే లేవండి, మొత్తం కూడా ఫుల్గా ఉన్నాయి ప్రాపర్టీ. కింద నుంచి పై దాకా మొత్తం ఫుల్గా ఉంది. ఆ పైన కూడా సగం కట్టేసి ఆపేస్తున్నారండి. టోటల్గా ప్రాపర్టీ వచ్చేసి మనకి పిల్లర్స్ కన్స్ట్రక్షన్తో చేసిన ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ మొత్తం పిల్లర్స్ కట్టారనమాట. మంచి ప్రాపర్టీ, నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ. నలభై రెండు లక్షల బడ్జెట్లో, చిన్న బడ్జెట్లో వేదాయపాలెం సరౌండింగ్లో టౌన్ లిమిట్స్లో ఎవరైనా ప్రాపర్టీ కావాలి, రెంటల్ వచ్చే ప్రాపర్టీ కావాలనుకుంటే మాత్రం దీన్ని మిస్ చేసుకోబాకండి. ఎందుకంటే ఇలాంటి properties చాలా రేర్గా వస్తాయి. వచ్చినప్పుడే యూజ్ చేసుకోవాలా. చాలామంది ఏంటంటే చూస్తానే ఉంటారు చూస్తానే ఉంటారు, ఇంకా బెటర్ వస్తుందేమో, అవతల నాశనం అయిపోయినా పర్లా ప్రాపర్టీ తక్కువకు వచ్చేయాలి. అది వచ్చేది లేదు, మీరు కొనేది లేదు. చీప్లో వస్తే పక్కింటోడే కొనేస్తాడు, అంత చీప్గా రావు. వచ్చినప్పుడే యూజ్ చేసుకోండి. ఏదైనా తక్కువలో వస్తుంది, వాళ్ళకి ఏదైనా డబ్బులు అవసరాలకు అమ్ముకుంటారు కొన్ని, అలాంటివి వచ్చినప్పుడు తీసుకోండి. దాన్ని కూడా అనుమానం పడితే మీరు లాస్ట్కి ధనలక్ష్మీపురం అవతల ఏడ కాకుపల్లిలో లేఅవుట్లలో అక్కడ కొనేసి మోసపోతారు. అందుకని టౌన్లో ప్రాపర్టీలు ఉన్నప్పుడే కొనుక్కోండి ఫ్రెండ్స్, అందరికీ చెప్తున్నాను. మన దగ్గర అయితే nellore టౌన్ మొత్తంలో properties ఉన్నాయి. సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. కొంతమంది ఫీజులు కట్టించుకుంటారంటున్నారు. ఫీజు లేకుండా మీకు ఫ్రీగా అయితే మనం చూపించలేమండి. చూపించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గర చూడొచ్చు. కానీ వాళ్ళ దగ్గర మేము చూపించేంత తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ దొరకద్దని నేనైతే గ్యారంటీగా చెప్పలేను. సీరియస్గా ఉండేవాళ్ళు, కొనాలనుకునే వాళ్ళు, నిజంగా కొనాలనుకునే వాళ్ళు ఫీజు గురించి ఆలోచించబాకండి, మంచి ప్రాపర్టీ ఇప్పిస్తాం.